ఈరోజే బహుళ దశమి. మేషరాశి వారికి 100% ఊహించని మార్పులు, చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. ఈ దశమి నుండి కూడా మేషరాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారికి అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకం లేకుండా మొదలవుతుంది. ఏదైనా ముఖ్యమైన పనులు చేపట్టేటప్పుడు ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం కానీ లేదా ఇష్టదైవాన్ని దర్శించుకొని పనులు ప్రారంభించినట్లయితే మరింత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈ మాసంలో ఎక్కువగా మీ గురించి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఇతర వ్యక్తుల గురించి కానీ ఇతర ఆలోచనల గురించి కానీ పట్టించుకోకపోవడమే మంచిది. వీలైనంత వరకు కూడా మీ గురించి మీ కుటుంబం గురించి అధిక సమయాన్ని కేటాయించుకున్నట్లయితే ప్రశాంతత ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా అయితే అనుకూలంగానే ఉంటుంది. కానీ విద్యార్థులకి సెల్ ఫోన్ వ్యామోహాలు, స్త్రీ పురుష వ్యామోహాలు కొంచెం అధికమవుతాయని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఇతర వ్యక్తులతో సమయాన్ని కేటాయించడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. విద్యను నిర్లక్ష్యం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ విద్యకు సరైన సమయాన్ని కనుక కేటాయించినట్లయితే విద్య పరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రణాళికలు వేసుకోండి, వాటి పరంగా మీరు పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఎంతటి కష్టం వచ్చినా కూడా ప్రణాళిక పరంగా మీరు పని చేసినట్లయితే మీకు చివరిలో ఎటువంటి ఒత్తిడి ఉండదని చెప్పుకోవచ్చు. విద్య పరంగా మీరు కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. మీ కష్టానికి తగిన ఫలితం కూడా మీరు పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం మేషరాశి వారు కొంచెం ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగవలసి ఉంటుంది. వ్యాపార పరంగా చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు వాటన్నిటిని తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితేనే వ్యాపారంలో నిలబడతారు. అలానే వ్యాపార పరంగా మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని ప్రత్యర్థులు ఏదో ఒక విధంగా మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రత్యర్థులను కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అలానే వ్యాపారానికి సంబంధించి అభివృద్ధి గురించి కానీ లేదా మీరు వ్యాపారంలో కొత్తగా చేయాలనుకున్నటువంటి పనుల గురించి కానీ ముందుగానే ఎవరితో చర్చించకపోవడమే మంచిది. వీలైనంత వరకు కూడా ప్రతి విషయంలో గోప్యతను వ్యవహరించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పారిశ్రామిక పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు ఏవైతే చిన్న చిన్న సమస్యలను వదిలేసి ఉంటారో అవే కోర్టు సంబంధిత వివాదాలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి దానిని కూడా సరిగ్గా పరిశీలించుకొని పనులు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ మాసంలో ఆర్థిక పరంగా మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. విపరీతమైన ఖర్చులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అనవసర వ్యయం ఎక్కువగా ఉంటుంది. విందు వినోదాలు, విలాసాలు లేదా అవసరం లేని వస్తువును కూడా కొనడం, ఆఫర్లు మొదలైన వాటికి ప్రలోభపడి మీకు అవసరం లేకపోయినా కూడా వస్తువును కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు కలిసొచ్చే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. రైతులకు మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా చిన్న చిన్న ఇబ్బందులు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారు కొంచెం మిశ్రమంగా ఉంటుంది. మీరు అనుకున్న ప్రదేశాలకు బదిలీలు ఏర్పడే అవకాశం తక్కువగానే ఉంది. ఉద్యోగ పరంగా నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు మరికొంత అధిక సమయాన్ని మీరు కేటాయించవలసి ఉంటుంది. అయితే చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చే అవకాశమే కనిపిస్తుంది. వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న ఉద్యోగం తక్కువ జీతమని వదులుకున్నట్లయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుని దాని ద్వారా మీరు పొందాలనుకున్న ఉద్యోగాల కొరకు ప్రయత్నించుకోవడం అనుకూలం. విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం వేగంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. ఈ మాసంలో స్త్రీలకు కొంచెం ఓర్పు అనేది ఎక్కువగా ఉండాలి. ఆవేశపూరిత వాక్యాలు మాట్లాడడం లేదా దురుసుగా ప్రవర్తించడం ఇటువంటి వాటి వల్ల అవతల వారిని బాధించడం లేదా మీరే బాధపడడం జరిగే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అయితే కుటుంబానికి సంబంధించి ఈ సమయంలో మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాల విషయంలో ఏమాత్రం మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా అది మీ జీవితంపైనే ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాలు ఎంతో తెలివిగా తీసుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. వివాహ విషయంలో అయితే ఖచ్చితంగా మేషరాశి వారు తొందరలోనే శుభవార్తలు అయితే వింటారు. వివాహ పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇద్దరూ కలిసి కుటుంబంలో అభివృద్ధి కానీ సంతాన అభివృద్ధి కానీ ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. మేషరాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో ఎవరికి కూడా మధ్యవర్తులుగా వ్యవహరించకండి. అంటే మీరు మధ్యలో ఉండి అవతల వ్యక్తులకు డబ్బులు ఇప్పించడం లేదా వారి బదులుగా నేను తీరుస్తాననే హామీలు ఉండటం ఇటువంటివి అస్సలు చేయకండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఇప్పించేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి అవతల వారు తీర్చే శక్తి చాలా తక్కువగా ఉంటుంది. వాటిపై భారం మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మధ్యవర్తులుగా అయితే అస్సలు వ్యవహరించవద్దు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి అవకాశాలు అధికంగానే వస్తాయి. అయితే సరైన అవకాశాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని అవకాశాలు తిరస్కరించడమే మంచిది. మొహమాటానికి పోయి మీరు ఒప్పుకున్నట్లయితే వాటిని నిర్వర్తించలేక మీరు బాధపడే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజకీయస్తులకి ఈ సమయంలో సవాళ్ళు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీరు ఉన్నతమైన స్థానాల్లో ఉండటం వల్ల మీరు నిర్వర్తించే బాధ్యతలు కూడా పెరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి జవాబుదారీగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మేషరాశి వారికి ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. గృహం మార్పుకు కానీ లేదా గృహ నిర్మాణానికి, కొనుగోలుకి చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం నెమ్మదిగానే సాగే అవకాశం కనిపిస్తుంది. ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అలానే నూతన ప్రారంభాలన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తున్నాయి. పనులన్నీ కూడా కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ఏదో ఒక విధంగా పూర్తి చేయడం జరుగుతుంది. అలానే రాశివారి శుభవార్తలు కూడా అధికంగా ఈ మాసంలో వింటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.